నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా జనవరి నెలలోనే మనం చూసుకుంటే వేల మంది ప్రవాసులను బహిష్కరించినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కువైట్ ప్రభుత్వం నిబంధనలు అతిక్రమించిన వారిపైన ఉక్కుపాదం మోపుతూ ఉంది. గడిచిన జనవరి నెలలోనే సుమారు 3500 మంది వివిధ దేశాలకు సంబంధించిన ప్రవాసులను కువైట్ దేశం నుంచి బహిష్కరించినట్లు భద్రతా వర్గాలు వెల్లడించాయి. కువైట్ దేశంలో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను పక్కాగా అమలు చేసేందుకు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ చేపట్టిన ప్రత్యేక తనిఖీలలో భాగంగా ఈ చర్యలు తీసుకున్నారు. కువైట్ దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాలలో భద్రతా బలగాలు ఏకకాలంలో దాడులు నిర్వహించి చట్టవిరుద్ధంగా ఉంటూ ఉన్న ప్రవాసులను గుర్తిస్తూ ఉన్నారు. వీసా గడువు ముగిసిన వారు, యజమానుల నుంచి పారిపోయిన వారు మరియు ఇతర కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వారిని అరెస్ట్ చేసి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకొని ఫింగర్ వేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నారు. లేబర్ మార్కెట్ను క్రమబద్ధీకరించడం, జాతీయ భద్రతను కాపాడడం మరియు వలస నిబంధనలు అమలు చేయడమే లక్ష్యంగా ఈ భారీ బహిష్కరణలు జరుగుతూ ఉన్నాయి. గడిచిన కొన్నేళ్లుగా కువైట్ ఇదే తరహాలో కఠినమైన వైఖరిని అవలంబిస్తూ ఉంది. వేల సంఖ్యలో అక్రమ ప్రవాసులను ఏరివేస్తూ తన యొక్క వ్యూహాన్ని వేగవంతం చేస్తూ ఉంది. అలాగే కువైట్ దేశం నుంచి బహిష్కరించిన 3500 మంది ప్రవాసులలో దాదాపు 40 నుంచి 50% మంది భారతీయులు ఉంటారని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. ఎందుకంటే కువైట్లో అత్యధిక అతిపెద్ద ప్రవాస సమాజం ఏదైనా ఉందంటే కానీ కువైటీల తర్వాత భారతీయులే కాబట్టి జనాభా ప్రకారం భారతీయులే ఎక్కువ మంది అరెస్ట్ అవుతూ కువైట్ దేశం నుంచి బహిష్కరణకు గురవుతూ ఉన్నారు. ఒక్క జనవరి నెలలోనే 3500 మంది ప్రవాసులను కువైట్ దేశం నుంచి బహిష్కరించినట్లయితే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.